హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజైతే చాలా చాలా టేస్టీగా సింపుల్గా ఉండే స్నాక్ ఐటమ్ అయితే చేసి చూపిస్తానండి. చక్కగా మనము టీ టైంలో కనుక ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. చక్కగా స్పైసీ స్పైసీగా ఉంటాయి. మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం కొత్తగా ప్రిపేర్ చేసి పెడితే పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్నాక్ ఐటమ్ అనేది ఒక ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలండి. మీకు మైదా పిండి వద్దు అనుకుంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. కాకపోతే మైదా పిండితో చేసుకుంటే మనకు టేస్ట్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. మైదా పిండి వేసుకున్న బౌల్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఖాళీది ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలండి. చక్క పెరుగు అనేది తీయగా ఉండేలాగా చూసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార కూడా వేసుకోవాలి. మనం పంచదార వేసుకున్నందుకు అంత స్వీట్ ఏమి ఉండదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మన కలర్ కూడా చాలా బాగా వస్తుంది పంచదార వేసుకోవడం వల్ల. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా, అలాగే మనం వేసుకున్న పిండికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం పిండికి తడుపుకోవడానికి ఎన్ని పడతాయో వాటర్ అన్ని వాటర్ అనేటివి యాడ్ చేసుకొని చక్కగా మనం పెరుగు వేసుకున్నాం కదా, అందులో ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న పంచదార అలాగే ఉప్పు ఇదంతా చక్కగా కరిగిపోయే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఈ మైదా పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మజ్జిగని ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. చక్క పొంగుతూ మనకి చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి ఈ స్నాక్ ఐటమ్ అయితే. తప్పకుండా మీరు ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట. మిగతా మనం కలుపుకున్న మజ్జిగను కూడా వేసేసుకొని చక్కగా సాఫ్ట్గా కలిపేసుకుందాము. చూసారు కదా, ఇలా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుందామండి. ఇలా అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని చక్కగా మనకి ఒక 10 నుంచి 15 నిమిషాలైనా మనకి మనం కలుపుకున్న పిండి అనేది నానాలి. అలా నానితేనే మనకి చక్కగా సాఫ్ట్గా పొంగుతూ వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఈ ప్రిపేర్ చేసుకునే దానికి ఈ స్నాక్ ఐటెంకి అయితే చక్కగా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. స్టఫింగ్ కోసము స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగాక దీంట్లో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు మీ స్పైసీని బట్టి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక్క 2 నిమిషాలు దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం స్టఫింగ్ కోసం చేసుకునే కూర అనేది మరీ ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక 75% కుక్ అయితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాలు ఇలా వేగాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్క పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయాక ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసేసుకోవాలి.
టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుందండి. టీ టైంలో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. క్యారెట్ తినని పిల్లలకి ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టండి, భలే ఇష్టంగా తింటారన్నమాట. ఇప్పుడు మన కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. అలా మనం ఆల్రెడీ పిండిలో వేసుకున్నాం కాబట్టి ఓన్లీ కూరకు సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు కుక్ చేసుకుందామండి. ఇక్కడైతే చక్కగా కుక్ అయిపోయింది. మరీ ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మనం చేసుకున్న ఈ కర్రీ అనేది కొంచెం చల్లారుతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి మనకి. ఇంకా నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే చూసుకుందాము. చక్కగా సాఫ్ట్గా నానిందండి. ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. నేను తీసుకున్న కప్పు పిండికైతే చక్కగా ఒక 5 వరకు అయినాయండి. చక్కగా కజ్జికాయ షేప్లో ఉంటాయన్నమాట. మనం చేసుకునే స్నాక్ ఐటమ్ అనేది చక్కగా కర్రీతోనైతే క్యారెట్ కర్రీతో స్టఫింగ్ చేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ ఇలా పిండిని కలుపుకొని ఇక్కడ నేనైతే 5 ముద్దల్లాగా చేసుకున్నానండి. ఇప్పుడు ఒక ముద్దను తీసేసుకొని కొంచెం పొడిపిండి వేసుకొని మనం లాటిచ్చేసుకోవాలన్నమాట. పూరీ సైజులో వచ్చే విధంగా లాటించుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా లాటించుకోవాలండి. కొంచెం మందంగా ఉండేలా చూసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఇలా లాటించుకున్నాక పైనుంచి కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని అలాగే కొద్దిగా నువ్వులు కూడా వేసుకొని చక్కగా ప్రెస్ చేసుకొని మళ్ళీ లాటిచ్చేసుకోవాలండి. చక్కగా మనం చేసుకున్న ఈ పూరికి అంటుకుంటాయన్నమాట. ఇలా లాటిచ్చేసుకోవాలి. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూసారు కదా, మనకి ఇలా ఉండాలన్నమాట. మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా ఇలా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇక్కడైతే నేను తీసుకున్నవన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నానండి. ఇంకా మనకి కర్రీ కూడా ఆల్మోస్ట్ చక్కగా చల్లారిపోయింది. మనము నువ్వులు అలాగే కొత్తిమీర వేసుకున్నదైతే రిటర్న్ చేసుకొని ప్లెయిన్గా ఉన్న దాని మీద కర్రీ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారెట్ కూరనంతా వేసుకోవాలండి. ఇలా వేసుకొని పూరి చుట్టూ తడి చేసుకోవాలి.
వాటర్తో.
కర్రీ వేసుకున్నాక మనం కొంచెం వాటర్తోనైతే చక్కగా రౌండ్గా తడి చేసేసుకోవాలండి. మనం చేసుకున్న ఈ పూరి చుట్టూ వాటర్తో మటుకు ఇలా తడి చేసుకోవాలన్నమాట. మనం చేసుకునే డీప్ ఫ్రై కాబట్టి చక్కగా కూర అనేది బయటికి రాకోకుండా ఇలా తడి చేసుకొని చక్కగా మనం ప్రెస్ చేసుకుంటే కనుక కర్రీ అనేది బయటికి రాదండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. కూర అనేది బయటికి రాకోకుండా చక్కగా చూసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి.
చూసారు కదా, ఇలా ప్రెస్ చేసేసుకోవాలన్నమాట. చూడటానికి కూడా మనకు చాలా బాగా కనిపిస్తాయి, కజ్జికాయలాగా కనిపిస్తాయండి. చూసారు కదా, అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. మనం చేసుకున్న చపాతీలు అన్నిట్లలో కర్రీ పెట్టేసుకొని ఇలాగే ఫిలప్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను అన్నీ చేసి చూపిస్తున్నానండి. నాకైతే 5 అయినాయి. ఇలా అన్నీ చక్కగా కూర పెట్టేసుకొని అన్నీ ఇలాగే చేసేసుకున్నాను. ఇప్పుడు చక్కగా ఇవి చేసుకున్నవన్నీ పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను స్టవ్ పైన ప్యాన్లో. ఇక్కడ ఆయిల్ కూడా చక్కగా కాగిపోయిందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మన ప్యాన్లో ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. నాకైతే ఇక్కడ 2 వరకు పట్టినాయండి. ఇలా వేసేసుకొని చక్కగా రెండు వైపులా మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చక్క పొంగుతూ వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల మనం క్యారెట్ కర్రీ వేసుకున్నాం కదా, చాలా అంటే చాలా బాగుంటాయి తినేటప్పుడు మటుకు. తప్పకుండా మీరైతే ఒక్కసారి ట్రై చేసి పెట్టండి. నిజంగా పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ ఇవైతే ఒక పక్క ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఇంకో పక్క అయితే రిటర్న్ చేసుకొని ఇంకో పక్క కూడా మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. పైన లేయర్ మటుకు చాలా బాగుంటుందండి. మనం పిండిని పెరుగుతో కలుపుకున్నాం కదా, అలాగే కొంచెం పంచదార కూడా వేసుకున్నాం కదా, తినేటప్పుడు మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇక్కడైతే రెండు పక్కల ఫ్రై అయిపోయినాయండి. వీటిని అయితే స్లోగా రిటర్న్ చేసేసుకుందాము. ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతాయండి. చూసారు కదా, చక్కగా ఇలా ఫ్రై అయిపోయాక వీటిని అయితే ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇంకా మనం టమాటా సాస్ కానీ దేంతో చక్కగా సర్వ్ చేసుకోవాల్సిన అవసరమే లేదండి. డైరెక్ట్గా ఇలా తినేయొచ్చు. లోపల కర్రీ అనేది స్పైసీ స్పైసీగా ఉంటుంది, పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటాయి. ఇలా మనం వేయించుకునే ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మిగతా ఉన్నాయి కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. మంచి రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మనం వేసుకునే రెండో వాయి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా ఒక కప్పు మైదా పిండి అలాగే క్యారెట్తోనైతే మంచి స్నాక్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ అన్నీ ఇలాగే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఒకటైతే మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది నిజంగా. తప్పకుండా మీరైతే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మనం వేసుకున్న నువ్వులు కూడా చక్కగా ఫ్రై అయిపోతాయండి. తినేటప్పుడు మటుకు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చూడండి, ఒకటైతే నేను కట్ చేసి చూపిస్తున్నాను. పైన లేయర్ మటుకు నిజంగా క్రిస్పీ క్రిస్పీగా, లోపల మనం పెట్టుకున్న కూర అనేది స్పైసీగా చాలా బాగుంటుంది. చూసారా ఎంత గుల్లగా వచ్చిందో మనకి. తప్పకుండా మీరైతే ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి. Bye bye.